అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని వంగలపూడి అనిత గారు మనోడు అని చెప్పేసి అన్నారంట. దానికి పేర్ని నానికి కోపం వస్తుంది. మనోడు ఏంటి, అదేం భాష అంటే మంత్రులు మాట్లాడిన మాట్లాడవలసిన భాష అదేనా అని చెప్పేసి అని మాట్లాడు. నాకు ఆశ్చర్యం వేసింది ఒకసారి, ఏంటి మంత్రుల గురించి మంత్రులు మాట్లాడాల్సిన భాష గురించి పైగా పేర్ని నాని పాఠాలు చెప్పడమా? ఒకసారి పేర్ని నాని ఏం మాట్లాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఉద్యోగం మానేసి, అసలు ఉద్యోగం ఏంటి? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలి. ఆ ఉద్యోగం లేదు. సమాచార శాఖ మంత్రిలాగా రోజు ప్రెస్ మీట్లు. జగన్మోహన్ రెడ్డి గారిని మనోడు, ఎట్టా నీవోడు జగన్మోహన్ రెడ్డి గారు మనోడు అంట, ఎట్టా?
తప్పే ఉంది, మనోడు అంటే తప్పే ఉంది. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మంత్రులు నీతో సహా నువ్వు కానీ, రోజా కానీ, కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులే మాట్లాడారు కదా, బూతులే తిట్టారు కదా. ఆ కొడాలి నాని అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు కదా, నీ అమ్మ మొగుడని, యాదవ్ అని, ఇంకా దిగజారిపోయి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడాడు కదా. ఇప్పుడు అలా ఎవరు జగన్మోహన్ రెడ్డిని మాట్లాడట్లేదు అని బాధపడుతున్నావా? మనోడు అంటే తప్పే ఉంది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ సైడ్ అంతా కూడా మనోడు అనేది ఊత పదం, అబ్బా మనోడు అని చెప్పేసి అని అంటారు. తప్పే ఉంది అందులో. మనోడు అంటే తప్పేంది, ఎందుకంత రాలిపోతున్నావు అంటే ఇప్పుడు ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డిని కొడాలి నాని ఏ విధంగా తిట్టాడు గతంలో చంద్రబాబు నాయుడు గారిని అలా తిట్టాలన్నమాట, అంతేనా? ఇప్పుడు మంత్రులు ఎవరు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి నీ అమ్మ మొగుడు అని చెప్పేసి అని అన్నాను. సరే, ఇంకా ఏం మాట్లాడుతున్నా వినిపిస్తాను చూడండి.
ఎందుకు అంటే మనోడు అనేది ఎప్పుడు వస్తుంది? రెండు వేల పదమూడులో కార్పొరేటర్ టికెట్ ట్రై చేశాం కదా వైసీపీలో, విశాఖపట్నంలో కార్పొరేటర్ సీటు కోసం ట్రై చేశాం కదా జగన్ దగ్గర, అందుకని మనోడా? ఎట్టా మనోడు? నోటికి అద్దు పద్దు శుద్ధి ఉండాలి కదా.
అది భూత పదం కాదు పేర్ని నాని, మనోడు అనే పదం భూత పదం కాదు. జగన్ ఏం చిన్నోడు అయిపోడు ఆ మాటకి. మనోడు అన్నంత మాత్రాన జగన్ ఏం చిన్నోడేం అయిపోడు కదా, చిన్నోడు అయిపోతాడా? ఎక్కడైనా ఉందా మనోడు అంటే బూతు, లేదంటే అది విమర్శించినట్టనో, లేదంటే కించపరచడం అని చెప్పేసి ఎక్కడైనా ఉందా? మనోడు అంటే తప్పే ఉంది అసలు. కొడాలి నాని నీ అమ్మ మొగుడు అన్నాడు. ఏ రోజైనా కానీ బయటకు వచ్చి మాట్లాడేవారు దిక్కుమాల అలా అనకూడదు, తప్పురా. వయసులో పెద్ద అయినా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మూడుసార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, ఆయనకు ఒక మంచి పేరు ఉందిరా. అంత పెద్ద వ్యక్తిని, అలాంటి వ్యక్తిని అసలు మనం తిట్టకూడదురా, అనకూడదురా, వారు ఎదవా అని చెప్పేసి ఏ రోజైనా మాట్లాడేవా? లేదు. అంబటి రాంబాబు మాట్లాడినప్పుడు ఎప్పుడైనా మాట్లాడేవా, ఖండించేవా? లేదు. అక్కడ దాకా ఎందుకు నీ అంతటి నువ్వు? పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ మేము మేము కాపు నా కొడుకులు, ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తివే కదా.
ఇప్పుడు నా కొడుకులు అంటే తప్పు. వంగలపూడి అనిత గారు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి నా కొడుకనో లేదంటే ఇంకోటనో ఇంకోటనో లేదంటే మంత్రి రోజా మాట్లాడిన భాష ఏదైతే ఉందో ఆ భాష వాడితేనే తప్పు. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మంత్రి రోజా మాట్లాడింది కదా, గాడిదకు వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి అని చెప్పేసి, అదే పదం మంత్రి అంటే వంగలపూడి అనిత గారు మాట్లాడారు అనుకో, ఏమైనా జగన్మోహన్ రెడ్డి గాడిదకు వచ్చినట్టు వచ్చింది వయసు, ఇదేం పోయే కాలం చెప్పేసి అని అన్నారు అనుకో, అది తప్పు. అప్పుడు మనం భాష గురించి మాట్లాడవచ్చు, అందులో తప్పే ఉంది. మనవడు అంటే తప్పే ఉంది అంటే లేవనుకుంటున్నారంటే ఏళ్ళ ఏళ్ళ దృష్టిలో బూతులు మాట్లాడితే మంచి పదాలు. నీ అమ్మ మొగుడనో ఎదవనో లోపల నా కొడుకనో లుచ్చ ఎదవనో దరిద్ర పెదవ అని చెప్పేసాను, అది మనిషి కాదు అది పశువు అని చెప్పేసాను, లేదంటే మా రోజా గారు లాంటి వాళ్ళ భాషలో చెప్పాలంటే నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నాడా, అడ్డగాడిద, వేదవా, మా పోతే లక్ష్మీ పార్వతి కూడాను వాడు వీడు ఇలా మాట్లాడితే గౌరవించినట్టు. ఒకవేళ అలాగే మాట్లాడితే గౌరవం. మేము ఏ విధంగా అయితే మాట్లాడామో, మా మంత్రులు ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాము అలా మాట్లాడుతున్న గౌరవం అనుకుంటే చెప్పండి, అలాగే మాట్లాడతాం. మంత్రులు అందరూ అలాగే మాట్లాడతారు. అంటే మీకు గౌరవం ఇస్తున్నావనా? ఇంక ఏ పదం దొరక్క మనవడు మనవడట ఏ మీకు ఏ విధంగా మనవడు అంటే ముఖ్యమంత్రిగా చేశాడు కదా ఐదేళ్ళు, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు చేశాడు కదయ్యా, తప్పే ఉందంటే. నేను జగన్మోహన్ రెడ్డి చెప్పలేదేటి, నేను మీ మేనమామని, నేను మీ తమ్ముణ్ణి, ఏ విధంగా మేనమామ అయిపోయాడు పిల్లలకి? పిల్లలకి ఏ విధంగా మేనమామ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి? అప్పుడు తెలియదేమో నీకు. అప్పుడు అడిగావా జగన్మోహన్ రెడ్డిని అడిగావా, ఏమైనా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏ విధంగా మేనమామ అయిపోతావా పిల్లలకి అని చెప్పేసి అడిగావా? అడగలేదు కదా. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, నేను మీ మేనమామని, నేను మీ తమ్ముణ్ణి, నేను మీ కొడుకులు అంటోని, నేను మీ పెద్ద కొడుకులు అంటోని అన్నాడా లేదా? పిల్లలందరికీ నేను మేన మేనమామలు అంటున్నా అన్నాడు కదా. తప్పే ఉంది. జగన్మోహన్ రెడ్డి కలిపిన వరుసలే కదా ఇవన్నీ కూడా. తీసుకురా జగన్మోహన్ రెడ్డి తీసుకురా, నీ పక్కన కూర్చోబెట్టు, అడుగు. ఇగో వంగలపూడి అనిత గారు మనోడు అని చెప్పేసి అన్నారు మిమ్మల్ని, మనోడు అని చెప్పేసి నేను ఎలా అయిపోతాను చెప్పి నేను అడిగా. నువ్వు గతంలో మాట్లాడావు కదా పిల్లలందరికీ నేను మేనమామని అని చెప్పేసి, నువ్వు ఏ విధంగా మేనమామ అని చెప్పు. అలాగే లాజిక్లు ఇగో ఈ పీత బుర్ర లాజిక్లు చెప్పొద్దు, అలాంటి వంద చెప్తాం మేము, ఈ లాజిక్లు వద్దు. నేను అందరికీ అన్న అయిపోయి అన్న అంటాడు కదా, ఏ విధంగా అన్న? లాజిక్లు వద్దు పేర్ని నాని, వాస్తవాల్లోకి రా, ఈ అప్పభయ మాటలు మాట్లాడొద్దు, నీకు ఏది దొరకలా. ఇక పోగా మాట్లాడుతూ ముంబై హీరోయిన్ ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడు, అది ఇప్పుడు జరిగింది కాదు.
ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత జరిగింది అంటే నీకు ఏమైనా బుర్ర ఏమన్నా పనిచేస్తుంది అసలు? జనవరి నెల ఫిబ్రవరి నెలలో జరిగితే అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చిందా? ఎలక్షన్ కోడ్ అమల్లో ఉందా అప్పుడు అసలు? ఏమైనా నువ్వు మనిషివా పశువా? అన్నం తింటున్నావు, గడి తింటున్నావు గడికి కనీసం ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? బుర్ర వాడతావు వాడవా? బుర్ర వాడు నాకు తెలిసి ఏదో మాట్లాడేయాలంటే మాట్లాడేయాలి, ప్రెస్ మీట్ పెట్టేయాలి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి, లోకేష్ గారిని విమర్శించాలి. ఏదీ లేకపోతే ఇక వంగలపూడి అనిత గారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మనోడు అని చెప్పేసి అని అన్నారంటే అది పెద్ద తప్పు వచ్చేసింది. నీలాగా నీ అమ్మ మొగుడు ఆడేదో ఈడేదో అని చెప్పేసి మాట్లాడారు. వరుసలు కలిపి తప్పే ఉందబ్బా, వరుస కూడా కాదు, మనవడు అన్న పదం తప్పు కాదు అసలు. జగన్మోహన్ రెడ్డి ఏకంగా వరుసలు కలిపేసాడు. పిల్లలందరికీ నేను మేనమామను అన్నాడు కదా, ఏ విధంగా మేనమామ అయిపోతామని చెప్పేసి అడగొద్దా నువ్వు? అడిగావా? ఇగో ఎదవ తెలివితేటలు నీకే కాదు, నీకన్నీ ఎక్కువనేమో. తెలివితేటలు తీపించుకుంటా పోతే అందులో ఒరిగేది ఏమంటావు? శూన్యం. సొలువాగుడు తప్పితే ఏ నవ్వచ్చు ఉంటావు. ఒక పక్క మీ నాయకులు చెయ్యని అరాచకాలు లేవు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలే, ఎక్కడ చూసినా నాశనమే. పైగా మీరు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద పాఠాలు. కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు పేరుని మీకు అసలు సిగ్గు వదిలేశారు. నువ్వు అనగా, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి అనగా, జగన్మోహన్ రెడ్డి అనగా, విజయసాయి రెడ్డి అనగా, ఎవడిని అనుకున్నా మనకి ఇబ్బంది లేదులే, మనకి ఇట్లా నడిచిపోతుంది కదా, ఏం కాదు నడిచిపోని అని చెప్పేసి అని అదే ఆలోచనలో బతికేస్తున్నారు అంతే. ప్రజలు చూస్తున్నారయ్యా, మీరు మాట్లాడే ప్రతి మాట ప్రజలు వింటున్నారు. ఎవరిదో తప్పు ఎవరిదో ఒప్పు అని చెప్పేసి క్లారిటీగా తెలిసిపోతుంది అక్కడ. మీ మంత్రులాగా నోటి దురుసుగా ఇప్పుడున్న మంత్రులు ఎవ్వరూ మాట్లాడట్లా. కానీ అసెంబ్లీకి మాత్రం రాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు రాడు? మళ్ళీ దానికి కూడా ఏదో సాకు. చూసావా ఈ మధ్యకాలంలో ఏ మంత్రి అయినా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టడం చూసావా? ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడుతున్నారు. అది పరిపాలన అంటే అలా ఉండాలి. మీరు అధికారంలో ఉన్నాని చెప్పు మీ బతికెట్టుకుని ఎప్పుడైనా సరే శాఖలకు సంబంధించి మాట్లాడారా? మనం మాట్లాడదాం. అది ఇంక ఎక్కువ మాట్లాడితే టైం పక్క, ఇంకెక్కడితో కట్టిపెట్టి.